మ్యాంగో జ్యూస్తో పూరి తింటే చాలా బాగుంటుంది. తయారు చేసుకునే విధానం చూద్దాం. Hi friends, welcome back to BADULA'S KITCHEN and vlogs. ఇవాళ మ్యాంగో రసం ఇంకా పూరి కాంబినేషన్ తింటే చాలా బాగుంటుంది. చేసే విధానం చూద్దాం. ముందుగా మ్యాంగోస్ తెచ్చుకున్నాము. అన్నీ ఇలా కట్ చేసుకొని దాని రసం అంతా తీసుకొని పెట్టుకోవాలి. అన్ని మ్యాంగోస్ ఇలాగే మొత్తం రసం అంతా తీసుకొని పెట్టుకోవాలి. మొత్తం మామిడి పండు రసం అంతా ఇలా తీసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో మిక్సీ చేసుకోవాలి. మామిడి పళ్ళు తీయగానే ఉంటాయి కానీ కొద్దిగా షుగర్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కొద్దిగా వేసుకొని మిక్సీ చేసుకో. కొద్దిగా పాలు కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ చేసుకున్నాం కదా, మిగతా కూడా మొత్తం అలాగే చేసుకొని పెట్టుకోవాలి. మొత్తం జ్యూస్ అంతా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రిడ్జ్లో 1-2 అవర్స్ పెట్టుకుంటే చల్లగా బాగుంటుంది. ఒక 2-3 అవర్స్ తర్వాత మ్యాంగో జ్యూస్ ఫ్రిడ్జ్లో నుంచి తీసి పెట్టాము. ఇలా వేడివేడి పూరితో చల్ల మ్యాంగో జ్యూస్ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకోండి.